హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో నాటుకోడి కూర ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ప్రిపేర్ చేసుకుంటే గ్రేవీ చాలా థిక్గా వస్తుంది, అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, బిర్యానీలోకి, మెయిన్గా గారెల్లోకైనా వేటిలోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ నాటుకోడి మాంసం తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకోండి. దీనిలోకి మీడియం సైజ్ ఉల్లిపాయలు 3, 3 పచ్చిమిర్చి, కారం గల్లవైతే 3 తీసుకోండి. ఒక టమాటో తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. దానిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగి పింక్ కలర్ వచ్చిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలుపుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలుపుకుని ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి మాంసం కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని దానిపైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చిన్న ముక్క దాల్చిన చెక్క, 5-6 లవంగాయలు, 2 లేదా 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. దానిలోకి 2 ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దానిలోకి ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుని వేయించుకోవాలి. వాటితో పాటు 7-8 జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని 1 టీ స్పూన్ గసగసాలు వేసుకుని మొత్తం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అవి చల్లారేలోపు ఒకసారి కూర మొత్తాన్ని కలుపుకోవాలి. వీడియోలో చూసారు కదా, చికెన్లోకి వాటర్ వచ్చి ఆ వాటర్తోనే మ్యాక్సిమం కర్రీ మొత్తం ఉడుకుతుంది. వేయించుకుని చల్లారబెట్టుకున్న మసాలాని మిక్సీ జార్లో వేసుకుని వాటితో పాటు 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మరలా కూర మొత్తాన్ని మూత తీసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కూరలో ఉన్న వాటర్ కొంచెం ఉన్న టైంలోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని 2 లేదా 3 టేబుల్ స్పూన్లు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కూరకి పట్టేలాగా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ పోసుకుని మొత్తం కలిసేంత వరకు మరలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవు, 2 గ్లాసులు అయితే సరిపోతాయి. వాటర్ పోసిన తర్వాత కూర మొత్తాన్ని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
5 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. సిమ్లో పెట్టుకుని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ముక్క అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. కూర కూడా చాలా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.